హాయ్ అండి, నోటికి ఏమీ తినబుద్ధి కానప్పుడు, జలుబు దగ్గు ఎక్కువగా ఉన్నప్పుడు ఈ రెసిపీ అయితే ట్రై చేయండి. చిన్నపిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ చాలా ఇష్టంగా తింటారు. ఒక్క ముద్ద కూడా వదలకుండా తినేస్తారు. అసలు ఎంత టేస్ట్ అంటే చాలా బాగుంటుంది. దీనికోసము కారము, జీలకర్ర, వెల్లుల్లి రెమ్మలు, ఆనియన్ తీసేసుకోవాలి. ఒక మిక్సీ జార్లో జీలకర్ర, కారము, వెల్లుల్లి రెమ్మలు అలాగే ఉప్పు వేసేసుకొని ఒకసారి బరకగా మిక్సీ పట్టేసుకోవాలి. ఫ్లేవర్ కోసం కొంచెం కరివేపాకు కూడా వేస్తున్నాను. ఈ విధంగా మిక్సీ పట్టేసుకొని కారాన్ని అయితే పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఆనియన్ కూడా కట్ చేసి ముక్కలు చేసేసి పక్కన పెట్టుకొని ఎగ్స్ అన్నీ హాఫ్ హాఫ్ కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఆ తర్వాత స్టవ్ పైన ప్యాన్ పెట్టి బాగా హీట్ అవనివ్వాలి. ప్యాన్ బాగా హీట్ అయిన తర్వాత 2-3 స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఈ కర్రీకి ఆయిల్ కొంచెం ఎక్కువగానే పడుతుంది, ఎగ్స్ ఫ్రై అవ్వాలి కాబట్టి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఆవాలు, జీలకర్ర వేసి ఇవన్నీ బాగా ఫ్రై కానివ్వాలి. ఇవి ఆ పోపు దినుసులన్నీ ఫ్రై అయిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ ముక్కలు కూడా వేసేసుకొని ఒకసారి మొత్తం మిక్స్ చేసుకోవాలి. ఆనియన్ పీసెస్ చిన్నగా కట్ చేసుకుంటే తొందరగా ఫ్రై అయిపోతాయి. ఇప్పుడు పసుపు వేసేసుకొని మళ్ళీ ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఆ తర్వాత ఆనియన్ తొందరగా ఫ్రై అవ్వటానికి కొంచెం ఉప్పు వేస్తున్నాను. ముందే నేను కారంలో ఉప్పు వేసాను కాబట్టి ఇప్పుడు జస్ట్ కొంచెం వేసేసి కలిపి మూత పెట్టి ఉడికించుకుంటున్నాను. చూడండి, ఇప్పుడైతే మనకు 50% ఆనియన్ అనేది ఉడికిపోయింది. ఇప్పుడు మనం పట్టి పెట్టుకున్న కారాన్ని మన టేస్ట్కి సరిపడినంత, మన కారానికి సరిపడే అంత వేసేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసి మూత పెట్టి ఇంకొక 5 నిమిషాలు లో ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకుంటే మనకైతే కారం బాగా ఉడికిపోతుంది. కారం మాడిపోతుంది అనుకుంటే కొంచెం వాటర్ వేసి ఒకసారి బాగా కలిపేసుకొని మూత పెట్టి ఇంకొక 2-3 నిమిషాలు ఉడికించుకుంటే ఈ కర్రీ అనేది బాగా ఉడికిపోతుంది. ఇది మనకి ఎంత బాగా ఉడికితే అంత బాగుంటుంది టేస్ట్. ఇప్పుడు ధనియాల పొడి, కొంచెం గరం మసాలా వేసేసుకొని ఒకసారి మిక్స్ చేసేసుకొని ఇంకొక 2 నిమిషాలు మూత పెట్టి ఉడికించుకుంటే కర్రీ అనేది బాగా ఉడుకుతుంది. ఇప్పుడు మనం కట్ చేసి పక్కన పెట్టుకున్న ఎగ్స్ని బోర్లా పెట్టేసుకోవాలి కడాయిలో. అప్పుడే మనకి ఎల్లోకి కారము, స్పైసెస్ అన్నీ బాగా పట్టి స్మెల్ అనేది రాదు, టేస్ట్ బాగుంటుంది. ఇలా బోర్లా పెట్టేసుకొని కదపకుండా ఇంకొక 2-3 నిమిషాలు మూత పెట్టి ఉడికించుకోవాలి. ఆ తర్వాత మూత తీసేసి మొత్తం ఒకసారి మెల్లిగా మిక్స్ చేసుకోవాలి, లేదంటే ఎల్లోస్ బ్రేక్ అయిపోతాయి. ఇలా ఒకసారి మెల్లిగా మిక్స్ చేసేసుకొని మూత పెట్టి ఇంకొక 2-3 నిమిషాలు ఉడికించుకుంటే మనకైతే కర్రీ రెడీ అయిపోయింది. చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి.